ఇస్తాను కూడా. Definitely I will crack this suspension soon, hence don't waste my valuable time అని పెట్టాడు. నేను మెసేజ్ పెట్టాను, నీకు మనీ కావాలి అందుకే నువ్వు సార్ పైన పెడుతున్నావు. అమ్మ చూడండి, నేను పెట్టిన మెసేజ్ ఇటువైపు ఉంది.
Can you show this side? Cameras are for you.
Soon truth will come out, wait and see. నాకు ఇచ్చిన వార్నింగ్స్. నన్ను క్రిస్టియన్, అతను క్రిస్టియన్ అండి బేసిక్గా, నేను ప్యూర్గా హిందూ, నేను ఫస్ట్ నుంచి హిందూనే. ఆయన క్రిస్టియన్లోకి రమ్మని రమ్మని ఎప్పుడు అంటే నా ఉద్యోగం రాకముందుకు నేను ప్యూర్ హిందూ, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి నేను పెరిగిన వాతావరణం అలాంటిది కాబట్టి నేను హిందూ బిలీవ్లో ఉన్నా, నేను అలాగే ఉన్నాను. నేను క్రిస్టియన్లోకి మార్చాలని నీ ట్రయింగ్ అని నేను పెట్టాను. నేను జాబ్ చేయకుండా నీ దగ్గర బెగ్గర్లాగా ఉండాలని నీ కోరిక అని నేను పెట్టాను. నాకు గ్రీన్ పెన్ ఉందని నీకు కోపం, మీకు కోపం అని పెట్టాను. ఓకే ప్రూవ్ that అన్నాడు. అంటే ఈ చాటింగ్లో if you pay, ఇది దగ్గరికి వచ్చి తీసుకోవాలి sir. If you pay 30 crores I may leave you, but not ముసలోడు సుభాష్ డాక్టర్. డాక్టర్ అంటే నాకు చూసుకున్న personal doctor, it's for sure.
Stress చేయండి.
తర్వాత నా బిడ్డ గురించి మాట్లాడతాడు. I'm planning to completely get rid of you and kids. I'm demanding for 10 crores as compensation for the damage you did to my life. How much you are ready to pay? If all leave my life, I want to start new life. I know you must definitely discuss all with these Subhash and etcetera. I'm tried in the life because of your mental behaviour. నా బిహేవియర్ గురించి చెప్తున్నారు ఆయన. I know you will earn lot of wealth with Subhash. That is up to you and I don't care also. You all get rid of for my life అని పెట్టాడు. సరే, if you submit that I know what to do and how to put your life in trouble. ఇది మదన్ మోహన్ చేసిన చాటింగ్. నేను మళ్ళీ మాట్లాడతాను ఈ యొక్క విషయము. If you submit that I know what to do and how to put your life in trouble. నీ లైఫ్ టోటల్గా ఓపెన్ చేస్తా. I open to the public about illegal baby. I don't know who is the father, whether Vijayasai Reddy, Pothireddy Subhash and doctor criminal force, criminal role అంట. ఇక్కడ ఇల్లీగల్ బేబీ అని రాశారు సార్. అండ్ కొంతమంది మీడియా వాళ్ళు కూడా అక్రమ సంతానం అని రాశారు. Then how can you people are decide that is అక్రమ సంతానం? The honourable high courts clearly mentioned it in any relationship like adultery or any living relationship, ఒక బేబీ కానీ ఉంటే ఆ బేబీ లెజిటిమేట్ చైల్డ్ అవుతుంది. జడ్జిమెంట్స్ ఉన్నాయి సార్. మీరు అక్రమ బేబీ అని ఎలా అంటారు? అతను అంటే మీరు ఎలా అంటారు? మీకు తెలుసు కదా, you people know కదా. ఆ బేబీ ఒక బిడ్డకి, చంటి బిడ్డ, ఆ పిల్లోడు మదర్ ఊమ్లో ఉన్నప్పటి నుంచే, అంటే తల్లి పొట్టలో ఉన్నప్పటి నుంచే రైట్స్ వస్తాయి. అందుకే కదా అబార్షన్ చేసుకుంటే చాలా క్రిమినల్ కేసెస్ ఫైల్ చేస్తారు.
అంటే ఈ లెక్క ప్రకారంగా నేను కడుపులో ఉన్నప్పుడు బేబీని చంపేయాలి అతని ఉద్దేశం ప్రకారం. ఎలా మీరు ఎలా హెచ్ఎంటీవీ కాదు మహా న్యూస్ ఎలా చెప్తారు? ఏం తప్పు చేసింది నా బిడ్డ మీకు? చైల్డ్ రైట్స్ లేవు అతనికి, ఎందుకు అలా చేశారు? ఆయన blackmailing. I will go before media on you Vijayasai Reddy, Subhash and doctor. You submit that and I submit this to your office. Okay, నాకు చెప్పాడు, నన్ను బెదిరించాడు. నేను నా పిల్లల కోసం అడిగాను. రోజీ రోలి వాళ్ళకి ఏమైనా అయితే నేను నిన్ను వదిలిపెట్టాను, గుర్తుపెట్టుకొని నేను వార్న్ చేశాను. అమ్మో రోజీ రోలి వాళ్ళ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నావు, ఇప్పుడు నీవు ఆ ఇల్లీగల్ బేబీని వదిలేసేటట్లు కనిపిస్తున్నావు నన్ను కౌంటర్ వేశాడు. అంత భోగం ప్రేమ నువ్వు చూపించవద్దు, ఇప్పుడు నీవు ఆ ఇల్లీగల్ బేబీని వదిలిపెట్టే వరకు నేను వదిలిపెట్టాను, గుర్తుపెట్టుకో. నాకు ఇచ్చిన వార్నింగ్ ఇది. I'm sorry say this, కానీ మీకు చెప్పాలి. ఆ పిల్లలంజా కొడుకు చంపు, ఇది 3 సార్లు 4 సార్లు పెట్టాడు. నా పిల్లలకి తమ్ముడు అని చెప్పావో నీ అంతు చూస్తా చూడు, వాడిని చంపుతావో ఆరు వదిలించుకుంటావో నీ ఇష్టం. ఇది 5 సార్లు పెట్టాడు. ఇది చూడండి. Settle 30 CR, settle 30 CR, 10 CR fixed deposit to each of my daughters and 10 CR to me. నేను